అభివృద్ధికి, ప్రజాస్వామ్య పరిరక్షణకు, స్వేచ్ఛకు కూడా నాంది పలకాల్సిన బాధ్యత మన మీద ఉంది. మీరు ఓటేసేది ఒక రాజకీయ పార్టీకే కాదు, రాష్ట్ర భవిష్యత్తుకు ఓటేస్తున్నారు. ఇక్కడే మా తమ్ముళ్ళు ఉన్నారు, జన సైనికులు, జనసేనాని అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణం సమాజ హితం కోసం ముందుకొచ్చిన వ్యక్తి. పడరాని అవమానాలు పడ్డాడా లేదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని. అదే మరి ఇక్కడే తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఇక్కడే ఉన్నారు. నేను ఒకటే మిమ్మల్ని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు కూడా, గెలిపే ధ్యేయంగా పనిచేయాలి. అన్ని సీట్లు మనమే గెలవాలి. ఈ సైకోని సాగనంపాలి. సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. తమ్ముళ్ళు, మీరేసే ఓటు మీ జీవితాలను మారుస్తుంది. మన రైతులకు సాగునీరు తెస్తుంది, రైతుకు గిట్టుబాటు ధర తెస్తుంది. మీరేసే ఓటు మీ బిడ్డల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేస్తుంది. మీరేసే ఓటు నిరుద్యోగ సమస్య. ఏం తమ్ముళ్ళు, జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు రావాలంటే, అందుకే హామీ ఇస్తున్నాం కూటమి. నేను వస్తానే మొదటి సంతకం మెగా డిఎస్సి పైనే పెడతానని హామీ ఇస్తున్నా. 20 లక్షల ఉద్యోగాలు, సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాది. ఉద్యోగం వచ్చే వరకు నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇస్తామని మా యువతకు హామీ ఇస్తున్నా. మీరేసే ఓటు రాష్ట్రం నుంచి జే బ్రాండ్లు పూర్తిగా తొలగించడానికి ఉపయోగపడుతుంది. మీరేసే ఓటు విద్యుత్ ఛార్జీలు పెంచకుండా నియంత్రణ చేయడానికి పనికి వస్తుంది. ఏమమ్మా, కరెంటు ఛార్జీలు పెరిగాయా లేదా? పెరుగుతూనే ఉన్నాయా లేదా? ఈ ప్రభుత్వానికి బుద్ధుందా? ప్రభుత్వాన్ని నడిపే సైకోకు బుద్ధుందా? మీ కొంప గుల్ల చేశాడా లేదా? నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదా? పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా? పన్నులు పెరిగాయా లేదా? చెత్త మీద కూడా పన్నేశాడా లేదా తల్లి అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఏమనుకుంటున్నాడు? ఇక్కడే కొంతమంది మందు బాబులు ఉన్నారు, వాళ్ళని చూస్తే నాకు బాధేస్తుంది. ఏం తమ్ముళ్ళు, నేనున్నప్పుడు మద్యం క్వార్టర్ బాట్లు 60 రూపాయలు అవునా కాదా అని అడుగుతున్నా. ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు? అది 200 అవునా కాదా? ఏమమ్మా మాకేంటి సంబంధం అనుకుంటున్నారు. మీ మగాళ్ళు కూడా తాగేవాళ్ళు ఉంటే మీ ఇల్లు గుల్లైపోయింది. ఒక క్వార్టర్ బాటిల్ వేసుకుంటే కిక్ ఎక్కదు, రెండో క్వార్టర్ వేసుకుంటే జోబీ ఖాళీ అయిపోతుంది, కడుపులో ఆరాటం వస్తుంది. అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ ప్రాణాలు తీసే జలగ ఈ సైకో అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే హామీ ఇస్తున్నా, ఈ జే బ్రాండ్ పోయి ఈ జలగ రక్తం తాగడం ఆపతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క మీరు 13వ తారీఖు వేసే ఓటు తాడేపల్లి ప్యాలెస్ బద్దలు కావాలని చెప్పి కోరుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి ఒక అహంకారి, ఒక సైకో, ఒక విధ్వంసకారుడు, ఒక దోపిడీదారుడు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను అడుగుతున్నా, పవన్ కళ్యాణ్ ఇబ్బంది పెట్టారా లేదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. విమర్శించారా లేదని అడుగుతున్నా. నన్ను కూడా జైల్లో పెట్టేశాడు. నేను మీకోసం పోరాడుతా ఉంటే ఏ కారణం లేకుండా నన్ను జైల్లో పెట్టిన సైకో ఈ జలగా. నన్ను అక్రమంగా జైల్లో పెట్టిన దానికంటే పోలవరాన్ని విధ్వంసం చేసినప్పుడు ఎక్కువ బాధ పెట్టింది. ఒక రాష్ట్రానికి ఒక మంచి ప్రాజెక్టు పోలవరం పూర్తయితే సస్యశ్యామలమయ్యేది రాష్ట్రం. అలాంటి ప్రాజెక్టు నాశనం చేశాడు. నా పైన, మా కుటుంబం పైన వైసీపీ మూక దాడి కంటే ఈ రాష్ట్రంలో రాష్ట్ర భవిష్యత్తుపై వైసీపీ కొట్టిన దెబ్బ నన్ను చాలా బాధ పెడతా ఉంది. మీ జీవితాలు 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయినాయి, అవునా కాదా అని అడుగుతున్నా. నాపై అవినీతి ముద్రేసి దూషిస్తా ఉంటే దాన్ని విన్నప్పుడు బాధపడినా, దానికంటే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశారు, రాష్ట్రాన్ని గంజాయిమయం చేశారు, రాష్ట్రాన్ని డ్రగ్స్ ఇప్పించి సర్వనాశనం చేశారు. అది ఎక్కువ నన్ను బాధిస్తా ఉంది. ఏ సమస్య అయినా పరిష్కారం చేస్తాం కానీ గంజాయి కానీ డ్రగ్స్ అలవాటైతే వాళ్ళని పరిరక్షించుకోవడం చాలా కష్టం. ఏదేమైనా ఒకటే హామీ ఇస్తున్నా, నేను వస్తానే 100 రోజుల్లో గంజాయి బ్యాచ్ మీద ఉక్కు పాదం పెడతాను. మీ అందరికి హామీ ఇస్తున్నా, మీ బిడ్డలను కాపాడుకునే బాధ్యత తీసుకుంటాను. మా కార్యాలయం పైన దాడి చేశారు, దానికంటే ఈ ముఠా దోచేసిన విధానం, రాష్ట్రానికి జరిగిన నష్టం నన్ను కలవర పెడతా ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. తమ్ముళ్ళు, ఇదే కాకుండా నేను ఒకటే మీకు అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు ఒక పక్క దుర్మార్గుణ్ణి అధికారం అనేది దించడమే కాకుండా నేను ఒక ప్రత్యామ్నాయంతో మీ ముందుకు వస్తున్నా. ఎప్పుడు కూడా సంపద